హలో హాయ్ అండి. ఈరోజు నేను మిల్ మేకర్ తీసుకొని ఉండలు చేసేసాను మంచూరియా లాగా. మైదా పిండి, గోధుమ పిండి, కొంచెం కార్న్ఫ్లోరు, దాంట్లో చిల్లీ సాక్స్, వెనిలా ఎగరు వేసాను. ఇక పిండి కలిపి మొత్తం బాగా చేసి కలిపి దాన్ని చిన్న చిన్న మంచూరియా లాగా ఉండలు చుట్టి నూనెలో దేవేసాను. దేవేసిన తర్వాత ఇంకా దాంట్లోకి కొన్ని దాంట్లోనే కారం అవన్నీ ఉన్నాయి కదా, ఉప్పు కారం బాగుంది కాంబినేషను. పచ్చిది ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కోసుకొని కొత్తిమీర పుదీనాకు వేసుకొని తింటుంటే బాగుందండి. చిన్నపిల్లలకి ఏమైనా ట్రై చేయండి. మంచూరియా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తే మంచిగా బాగా తింటారు. బయట అయితే అన్ని రకాలు నూనె అవన్నీ వాడతారు కదా. ఇంట్లో పిల్లలు అడిగిన ఎమ్మటనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాటిని తక్కువ ఖర్చులో తక్కువ చేసుకోవచ్చు అండి మంచూరియా. ఒకసారి ఇలా ట్రై చేయండి. బాగుందంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలు చూస్తున్నారు కానీ నేను లైక్ కొడతలేదండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ బాయ్ అండి.